తొక్కిసలాట ఘటనలో CM Chandrababu, deputy CM Pawan Kalyan వారికి తోచినట్లు మాట్లాడారు. తొక్కిసలాట ఘటనపై CM Chandrababu, deputy CM Kalyan తలో మాట మాట్లాడారు. ఇక్కడ వేర్వేరు అధికారులను టార్గెట్ చేశారు. అయితే ముందుగా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై chandrababu నోరెత్తలేదు. కానీ పవన్ మాత్రం EO Shyamalarao, JEO Venkaiah Chowdary, chairman BR Naidu తప్పుందని తేల్చేశారు. వారి మధ్య సమన్వయ లోపం వల్లనే తొక్కిసలాట జరిగిందని స్పష్టం చేశారు. కానీ వేరే అధికారులతో తప్పంటూ chandrababu చర్యలు తీసుకున్నారు. డీఎస్పీ రమణ కుమార్, గోశాల డైరెక్టర్ హర్షవర్ధన్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్టు chandrababu ప్రకటించారు. ఇక SP Subbarayudu, JEO Gautami, CSO శ్రీధర్లు transfer చేస్తున్నట్లు వెల్లడించారు. ఇలా CM Chandrababu, deputy CM Pawan Kalyan తలో మాట మాట్లాడడంపై చర్చ జరుగుతుంది. ప్రమాద బాధితులను పరామర్శించిన అనంతరం పవన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతిలో తప్పు జరిగింది, టీటీడీలో ప్రక్షాళన జరగాలి. TTD EO Shyamalarao, additional EO Venkaiah Chowdary విఫలమయ్యారు. శ్యామలారావు, వెంకయ్య చౌదరి, చైర్మన్ బీఆర్ నాయుడుల మధ్య సమన్వయ లోపం ఉంది. పోలీసుల్లో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. రద్దీని అదుపు చేయడంలో పోలీసులు విఫలమయ్యారు. ఈ ఘటనకు పోలీసుల బాధ్యత వహించాలని వ్యాఖ్యానించారు.